నమస్కారం, welcome to M O news.
Liberation Congress party M P M L A అభ్యర్థులు నాయుడుపేట మున్సిపాలిటీలో భారీ ర్యాలీ నిర్వహించారు. పిచ్చిరెడ్డి తోపులోని వినాయక గుడిలో లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి విజయ్ కుమార్ ఐఏఎస్ తో పాటు కందాటి రజనీకాంత్ ప్రత్యేక పూజలు చేసి ప్రారంభించారు. ప్రజలకు అభివాదం చేస్తూ కరపత్రాలను, పార్టీ గుర్తు ఉన్న కరపత్రాలను పంచారు. పట్టణంలోని ప్రధాన కూడలి వద్ద తమ పార్టీ మేనిఫెస్టోను విజయ్ కుమార్ వివరించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్ ని దగా చేశాయంటూ విజయ్ కుమార్ మండిపడ్డారు. అనంతరం కందాటి రజనీకాంత్ మాట్లాడుతూ తమది సారా ప్రభుత్వం కాదని, భావితరాల భవిష్యత్తుకు లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని అన్నారు. ప్రతి ఓటరు బావి గుర్తుపై రెండు ఓట్లు వేసి తమని గెలిపించాలని కందాటి విజ్ఞప్తి చేశారు.
గారు, మన ఎంపీ అభ్యర్థి ఐఏఎస్ విజయ్ కుమార్ గారు చేసి మన గుర్తు బావి గుర్తు, మన ఎంపీ అభ్యర్థి ఐఏఎస్ విజయ్ కుమార్ గారు, మన ఎమ్మెల్యే మన పట్టణ ప్రాంతంలో ఉన్నారు, మీకు తెలిసిన వ్యక్తి, మీ అందుబాటులో ఉన్న వ్యక్తి. మరి మన ఎమ్మెల్యే అభ్యర్థి బావి గుర్తుకు ఓటేసి మన ఎంపీ అభ్యర్థి ఐఏఎస్ విజయ్ కుమార్ గారికి బావి గుర్తుకు ఓటేసి బావి
నాకు శాసనసభ టికెట్ ఇచ్చినందుకు విజయ్ సార్ గారికి పాదాభివందనం చేస్తాను కూడా. ఇక్కడే స్వచ్ఛమైన నీరిచ్చే బావి గుర్తు మన మన పార్టీది. అంటే పేదవాడికి కూడా మేలు జరుగుతుందని కూడా తెలియజేసుకుంటున్నాం. మా మనందరి గుర్తు ఏది? మన ఓటు ఎవరికి? విజయ్ కుమార్ సార్ గారిని, విజయ్ కుమార్ సార్ గారిని, విజయ్ కుమార్ సార్ గారిని. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి
విభజన హామీలలో భాగంగా కడపలో స్టీల్ ప్లాంట్ పెడతామని, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేస్తామని, ఇంకా విశాఖపట్నంలో రైల్వే జోన్ ఇస్తామని ఇలా అనేకమైనటువంటి విషయాలు తెలియజేశారు. ఈ పది సంవత్సరాలు అధికారంలో వారే ఉన్నారు. వారు వారు పార్లమెంటులో చేసినటువంటి చట్టాన్ని కనీసం పది సంవత్సరాలలో ఇప్పటి వరకు అమలు చేసేటువంటి పరిస్థితి కానీ ఆలోచన కానీ రాలేదు అని అంటే ఆంధ్రప్రదేశ్ ఎడల ఎంత నిర్లక్ష్యం ఉన్నది. ఈ బీజేపీ గత పది సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ ని నిరంతరంగా మోసం చేస్తూ వస్తూనే ఉంది, ఇచ్చిన మాట తప్పుతూనే ఉంది. మరి ఒకవైపు బీజేపీ ఆ విధంగా ఉంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర పార్టీలైనటువంటి తెలుగుదేశం కానీ వైసీపీ కానీ ఏ విధంగా ప్రవర్తించాయి అనేది ఈ పది సంవత్సరాల్లో మనం కనుక చూసినట్లయితే ప్రత్యేకంగా లిబరేషన్ కాంగ్రెస్ ని ఒక కొత్త పార్టీని మనం స్థాపించడం జరిగింది.
వర్ధిల్లాలి లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం కానీ వైసీపీ కానీ మన పేద ప్రజలకు, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనారిటీలకు ఎలాంటి ఆస్తులు కల్పించలేదు, ఏ రకమైనటువంటి ఆదాయ వనరులు ఇప్పించలేదు. నెల నెల వారింటికి వారి చేతికి ఆదాయం వచ్చే ఉద్యోగం, ఉపాధి, వ్యాపార అవకాశాలు కల్పించలేదు. కాబట్టి వారు తాగడానికి నీరు లేక, నివసించడానికి ఇల్లు లేక, ఒక రోడ్డు వసతి లేక, ఒక డ్రైనేజీ వ్యవస్థ లేక గ్రామాలలో పట్టణాలలో పేదలందరూ కూడా బాధపడుతున్న పరిస్థితిలో పేదవారి కోసం వారికి త్రాగునీరు దగ్గర నుంచి నివసించే నివసించేటువంటి ఇల్లు కనీసం మూడు సెంట్ల స్థలంలో ఆరు లక్షల రూపాయలు పెట్టి రెండు బెడ్రూమ్స్ ఉన్నటువంటి ఇల్లు కట్టించాలని మన పేదల పార్టీ లిబరేషన్ పార్టీ ఆలోచించి ముందుకు తీసుకొస్తూ ఉంది.
వర్ధిల్లాలి లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి ఐఏఎస్ విజయ్ కుమార్ గారి నాయకత్వం.